ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అంటూ విశాఖపట్నం గాజువాక ప్రాంతం నుంచి అమరావతి వరకు కూడా ఆటో ప్రత్యేకంగా సైకిల్ యాత్ర చేపట్టాడు ఒక ఆటో డ్రైవర్. శ్రీశక్తి పథకం కింద ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వరకు సంతోషమైనప్పటికీ కూడా మహిళలు ఆటోలు ఎక్కకపోవడం కారణంగా మా పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసా? ప్రభుత్వ కార్యక్రమాలకు మేము వ్యతిరేకం కాదు, కానీ మా సమస్యలు ఏంటో మీకు తెలుసా అంటూ ఆటో డ్రైవర్ నరిబిగించారు. దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు ఈ సైకిల్ యాత్రకి తొక్కేందుకు సైకిల్ తొక్కుకుని ప్రతి ఊరు ఊరిలో వారి సమస్యలు వెలబుచ్చుకునే విధంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. గాజువాక సంబంధించి ఆటో స్టాండ్ అధ్యక్షుడు గొలగాని అప్పలరాజు ఆధ్వర్యంలో Siriyala Hare Ram రామ్ సుమారు నాలుగు వందల కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేపట్టాడు. ఈ నేపథ్యంలో కాకినాడకు సంబంధించి ఎర్రవరంకి ఆటో డ్రైవర్ చేరుకున్నాడు. స్థానిక ఆటో డ్రైవర్లంతా కూడా వారి కోసం చేస్తున్న ఈ యాత్రకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారితో కలిసి సైకిల్ యాత్రలో స్థానిక ఆటో డ్రైవర్లు, కాకినాడకు సంబంధించిన ఆటో డ్రైవర్లు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ కార్యాలయ ప్రభుత్వ ఈ పథకాలకు మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రస్తుతం ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనాతి దీనంగా ఉంది. ఇది గుర్తించి ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించాలి. ఉపాధితో పాటు ఏదైతే ఆర్టీసీ వంటి డ్రైవర్లు కాంట్రాక్ట్ బేసిక్ మీద తీసుకుంటున్నారో అలాంటివి మొదటి ప్రాధాన్యత ఆటో డ్రైవర్లకు కల్పించాలి. అసలు ఆటో డ్రైవర్ల కష్టాలు ఏ విధంగా ఉంటాయో ప్రభుత్వానికి తెలుసా అంటూ కన్నీరు పెట్టుకుంటూ పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, నారా ముఖ్యంగా యువన మంత్రి Nara Lokesh కు ఈ కష్టాలు నేరుగా విన్నవించుకుంటాం సైకిల్పై వెళ్ళి అంటూ కూడా పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం ఈ సైకిల్ యాత్ర గోదావరి జిల్లాలో కొనసాగుతుంది. దాదాపు ఈ యాత్ర మరొక నెల రోజుల పాటు ఈ జిల్లాల మీదుగా వెళ్ళి అమరావతి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. డ్రైవర్ మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నాడు చూద్దాం.
సార్, నా పేరు Siriyala Hare Ram సార్. నేను Andhra Pradesh ఆటో యూనియన్ తరపున గాజువాక ఏరియా ఎనభై ఆరు ఆటో స్టాండ్స్ తరపున గాజువాక నుండి అమరావతి వరకు కూడా సైకిల్ యాత్ర. ఇది ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ఉపాధి కల్పించడం, ఆటో కార్మిక ఉపాధి కల్పించడం కోసమే ఈ సైకిల్ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం సార్. స్త్రీ శక్తి ఏదైతే పథకం ఉందో దానివల్ల పూర్తిగా మేము ఉపాధి కోల్పోయాము. ఆ స్త్రీ శక్తి పథకానికి బదులుగా మాకు స్త్రీలకు నగదు బదిలీ పథకం ప్రవేశపెట్టి ఉపాధి కల్పించవలసిందిగా కోరుతున్నాం సార్. అది సాధ్యం కాని ఎడలలో ఆర్టీసీలో మాకు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులు అయితేనేమి, కండక్టర్ పోస్టులు అయితేనేమి, ఆటో ట్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకు మాత్రమే మొదటి ప్రిఫరెన్స్ ఇస్తూ అందులోకి తీసుకోవాలి సార్. ఇది ఈ ఉద్యోగాలు ఇవ్వడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి నెలకు ముప్పై వేలు రూపాయలు వచ్చే విధంగా స్వయం ఉపాధి కోసం మాకు శిక్షణ కల్పించి దానికోసం మీరు బ్యాంక్ ద్వారా రుణాలు ఇప్పించి, పావుల వడ్డీకి రుణాలు ఇప్పించి మాకు తక్షణమే మాకు ఉపాధి కల్పించే విధంగా మీరు ప్రభుత్వం కోరుతుందని ఆశిస్తున్నాం సార్. అలాగే మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాకుండా కాదు సార్, మా ఉపాధి కో- కోల్పోయడం కోసమే, మా బాధలు చెప్పుకోవడానికి కోసమే ఇక్కడికి వచ్చాం. Chandrababu Naidu గారికి, Nara Lokesh గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవ- Pawan Kalyan గారికి, మన టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కూడా నేను ఇదే విన్నవించుకుంటున్నాను సార్. మీరు మేము ఆటో కార్మికులు ఎవరం కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా ఉపాధి కోల్పోయింది అది ఇది తెలియజేయడం కోసమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఆటో ఇన్సూరెన్స్ కూడా కట్టుకోలేకపోతున్నాం ఉపాధి లేక, దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీగా ఇప్పించగలరని కోరుతున్నాం. పూర్తిగా కోల్పోయాం కాబట్టి నెలకి ఒక ఐదు వేల రూపాయలైనా తక్షణంగా సాయంగా అందించవలసిందిగా కోరుతున్నాం. ట్రాక్ల దగ్గర ఇప్పుడు ఫిట్నెస్కి వెళ్ళేటప్పుడు ట్రాక్ల వల్ల ఆన్లైన్ సిస్టమ్ ప్రైవేట్ ద్వారా అయిన వల్ల ఒకరోజు మాకు ఫిట్నెస్ కి ఎనిమిది వందల అరవై రూపాయలు కట్టుకోవాలి సార్. ఇందాక ప్ర- ప్రభుత్వ విధానంలో ఉండేటప్పుడు మాకు పదిహేను రోజులు టైం ఉండేది. ఇప్పుడు ఒక రోజు అయిపోతే మళ్ళీ ఎనిమిది వందల అరవై రూపాయలు కట్టి మేము మళ్ళీ చేయించుకోవాల్సి వస్తుంది. చదువుల కోసం ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో మాకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ వచ్చేటట్టుగా కూడా ప్రభుత్వం ఆలోచించవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్. మీ మేమంతా కూడా మీ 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 ప్రభుత్వాన్ని మెచ్చే మీకు మళ్ళీ ఓట్లు వేయడం జరిగింది సార్. మీరు ఉంటేనే అందరికీ ఉపాధి కలుగుతుందని మేము నమ్మి ఓట్లు వేయడం జరుగుతుంది సార్. కాబట్టి మా ఉపాధి కోసం మీరు ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.